ఎన్టీఆర్ జిల్లా కొండపల్లి పట్టణంలోని హజరత్ సయ్యద్ షాబుఖారి బాబా దర్గా నాలుగు వందల ఇరవై ఎనిమిదవ మహోత్సవం ఘనంగా జరిగింది. దీనికి Vijayawada police commissioner S V Rajasekhar Babu హాజరయ్యారు. ప్రతి సంవత్సరం ఉరుసు మహోత్సవంలో పోలీస్ శాఖ తరపున చాదర్ సమర్పించడం ఆనవాయితీగా వస్తుందని చెప్పారు. ఆనవాయితీని కొనసాగిస్తూ తాను కూడా చాదర్ సమర్పించినట్లు తెలిపారు. ఉరుసు మహోత్సవంలో పాల్గొనడం సంతోషంగా ఉందని చెప్పారు. కుల మతాలకు అతీతంగా భక్తులు బాబావారిని సందర్శించడం మత సామరస్యానికి చిహ్నమని ఆయన తెలిపారు. ముందుగా ఉరుసు మహోత్సవ కమిటీ సభ్యులు కమిషనర్ను గుర్రం బండిలో మేళ తాళాలతో ఊరేగింపుగా స్వాగతం పలికారు.
సయ్యద్ షా బుఖారీ దర్గాకు సంబంధించి చాదర్ సమర్పించడం ప్రతి సంవత్సరం కూడా పోలీస్ కమిషనర్ రావడం, చాదర్ సంవత్సరం సమర్పించడం అనేది ఆనవాయితీగా జరుగుతుంది. ఇందులో లక్షలాది భక్తులు విచ్చేస్తారు. వారి అందరికి కూడా ఇక్కడ మంచి జరగాలని చెప్పి ఈ దర్గాకు వచ్చి అందరూ కూడా ప్రార్థనలు చేసుకొని కలకాలం ఆనందంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ముస్లిం సోదరులకి, హిందూ సోదరులకి, ఇక్కడ హిందువులు కూడా.